హాయ్ అండి, నేను మీ tailor Annaya. High neck blouse cutting ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి థర్టీ వన్ ఇంచెస్ నడుము సైజు. స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి ఈ స్కేల్ స్కేల్ అనేది కంపల్సరీ ఉపయోగించండి. ఒక లైన్ స్ట్రేట్గా గీయండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఒక లైన్ అనేది తీసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఎక్స్ట్రా పెట్టండి. బ్లౌజ్ మెజర్మెంట్ పొడవు లెంత్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకుందాం. బ్లౌజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు లెంత్ అనేది ఉంది. ఇక్కడ మనం ఎక్కడైతే హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసామో అక్కడ నుండి ఫోర్టీన్ ఇంచెస్ పద్నాలుగు ఇంచులు తీసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, మనం ఇక్కడ థర్టీ వన్ నడుము సైజు కాబట్టి మనం థర్టీ వన్లోనే హాఫ్ పదిహేనున్నర, పదిహేనున్నరలో హాఫ్ ఇక్కడ నుండి ఇక్కడికి వన్ ఇంచ్ అనేది బ్యాక్ దాట్ కోసము వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టుకోవాలి మనం. తర్వాత సైడ్ ఖర్చు కోసం అని చెప్పేసి పావు తక్కువ రెండు అనేది నేను తీసుకుంటాను. ఇక్కడ నుంచి మనం ఈ విధంగా ఒకసారి ఒక మార్కింగ్ అనేది వేసుకుంటే ఈ స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి పావు తక్కువ ఏడు ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా పావు తక్కువ ఏడు అనేది మనం ఇలాగా మార్కింగ్ వేసుకుందాం. నేను ఇక్కడ కూడా పావు తక్కువ ఏడే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి షోల్డర్ మెజర్మెంట్ కూడా చూసుకోవాలి. నేను ఇక్కడ మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం ఒక లైన్ అనేది తీసుకుందాం. ఇప్పుడు చంక రౌండ్ ఎంత ఉందనేది చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా తెలిసిపోతుంది. చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఎనిమిది అంటే పదహారు ఇంచులు చంక రౌండ్ ఉంది. ఈ విధంగా మనం ఒకసారి టేపుతో కొలుచుకుంటూ ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. భుజాలు జారకుండా ఇక్కడ ఒక పావించు, ఇక్కడ ఒక పావించు డౌన్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. హై నెక్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను రెండున్నర తీసుకుంటున్నాను. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది కూడా మనం ఈ విధంగా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా బ్యాక్ పార్ట్ని సెంటర్ చేసుకొని ఇక్కడ ఒక కాటు, సారీ ఇక్కడ మార్కింగ్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకి చూద్దాం ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, మార్కింగ్ అనేది మనకి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా ఉంది. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే మనకి ఈజీ మెథడ్లో అర్థమైపోతుంది. లైన్ అనేది ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ పాతొక రెండు ఎలాగైతే పెట్టుకున్నామో ఇక్కడ కూడా మనం పాతొక రెండు అనేది ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది. నేను కటింగ్ చేసుకుంటాను. చాలా సింపుల్ అండి. హై నెక్ బ్లౌజ్ కూడా కటింగ్ అనేది మీకు అర్థం కాకపోతే అడగండి, నేను చెప్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు ఎవరన్నా, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు అయితే కంపల్సరీ మంచి మంచి వీడియోస్ అనేది పెడతా ఉంటాను. స్టార్టింగ్ కాబట్టి బేసిక్ వీడియోలు తీసుకుంటూ వస్తున్నాను. మోడల్స్ అవన్నీ కూడా నేను తర్వాత తర్వాత పెట్టుకుంటూ వస్తూ ఉంటాను. ఇక్కడ ఒక కాట్ అనేది తీసుకోండి. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం అని చెప్పేసి మనం ఇక్కడ ఇలాగా సెంటర్ చేసుకుని ఒక కాట్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు అనేది మనం తీసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది మనం ఈ విధంగా కటింగ్ అనేది చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. హ్యాండ్స్ తీసుకుందాము. హ్యాండ్స్ కూడా చాలా ఈజీయే. టూ బ్లౌజెస్ కాబట్టి నాలుగు సమానంగా ఉన్నాయా లేవా చూసుకొని ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంది. మనం ఇక్కడ ఏదైతే హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకున్నామో ఇక్కడ నుండి టెన్ ఇంచెస్ అనేది ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇక్కడ కూడా వేయాలి. ఈ విధంగా లైన్ అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు ఇంచులు అనేది చంక రౌండ్ కోసం తీసుకుంటున్నాను. చంక రౌండ్ మనకి ఎంత వచ్చింది? పదహారు ఇంచులు అంటే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులు డైరెక్ట్ నేను ఇలాగా మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను. ఐదు ఇంచులు ఉంది. ఐదు ఇంచులు అంటే ఇక్కడ మనకి ఐదు ఇంచులు అంటే టెన్ ఇంచెస్. మనం ఒక మార్కింగ్ అనేది చేయి లూజు తీసుకున్నాము. ఇలాగా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ కి ఎలాగైతే పావుతొక్క రెండు తీసుకున్నామో ఇక్కడ కూడా పావుతొక్క రెండు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు రౌండ్ కోసం ఈ విధంగా మార్కింగ్ వేయండి. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత మిగతాది మార్కింగ్ మనం వేస్తాం. ఇక్కడ ఒక కాటు, ఇక్కడ ఒక కాటు. నేను ఫోర్ లైన్స్ కోసం అని చెప్పేసి ఇలాగ మార్కింగ్ వేసుకున్నాను. ఫ్రంట్ భాగం వచ్చేసి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ తీసుకోవాలి. ఇక్కడ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక కాటు, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక కాటు ఈ విధంగా అనేది మనం తీసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు వచ్చేసి సమానంగా సరి చేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకోవాలి. సమానంగా వచ్చే కదండి. ఇక్కడ మనం ఒక కాట్ అనేది తీసుకుందాం. హ్యాండ్స్ కూడా సింపుల్గా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తీసుకోవాలనేది చూద్దాం. ఫ్రంట్ పార్ట్ క్రాస్గా తీసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా ఉండేలాగా ఈ విధంగా పరుచుకొని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఇలా ఒక మార్కింగ్, ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనం స్ట్రేట్ లైన్ ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్నాం. ఇక్కడ డౌన్లో మనకి స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు మనం మార్కింగ్ ఏదైతే వేసుకున్నామో అవన్నీ కూడా మనం లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇక్కడ రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకుందాం. ఈ విధంగా రెండున్నర దగ్గర అనేది ఒక లైన్ అనేది స్ట్రేట్ గా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఎంత ఉందనేది ఒకసారి చూసుకుంటే మనకి అర్థమైపోతుంది. ఏడు ఇంచులు ఉంది. ఏడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇలా లైన్ స్ట్రేట్ లైన్ అనేది డ్రా చేసుకున్నాం. ఇప్పుడు రౌండ్ కోసం ఈ విధంగా ఒక రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ అనేది తప్పకుండా తీసుకోవాలండి. చంకలో ముడతలు రాకుండా ఈ విధంగా మనం మార్కింగ్ అనేది తీసుకోవాలి, లోతుగా తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాలుగున్నర తీసుకుంటే సరిపోతుంది. తర్వాత మనకి చెస్ట్ పాయింట్ అనేది ఒకసారి ఈ విధంగా చూసుకుంటే చెస్ట్ పాయింట్ కూడా తీసుకోవడం ఈజీ అవుతుంది. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ ఇలాగా వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కసారి ఒక లైన్ అనేది మనము డ్రా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, షేప్ అనేది నీట్గా అందంగా వచ్చింది. ఈ విధంగా తీసుకోవాలి. లైన్ దాట్ వచ్చేసి మూడు ఇంచులు ఉంది, అంటే ఇక్కడ వచ్చేసి మనం మూడున్నర ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ రెండున్నర తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా నేను చెక్ చేసుకుంటాను చూడండి. నన్ను బ్లౌజ్ నడుము వచ్చేసి ఇప్పుడు పాయింట్ ఎంత ఉంది అనేది కూడా నేను ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇక్కడ మూడు ఇంచులు ఉంది, అంటే ఇక్కడ ఆల్రెడీ నేను మూడు ఇంచులు అనేది తీసుకోవాలి. అప్పుడు నాకు కరెక్ట్గా వస్తుంది చూడండి. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటే మనకి చాలా సింపుల్ అవుతుంది. చూ చూడండి ఒకసారి, ఈ సైడ్ ఎక్కువగా ఉండాలి, ఈ సైడ్ తక్కువగా ఉండాలి ఎప్పుడైనా సరే. ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు అనేది తీసుకోవాలి.
ఇప్పుడు నేను కటింగ్ అనేది తీసుకుంటాను చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక కాటు, ఇక్కడ ఒక కాటు. ఇప్పుడు సెంటర్ చేసుకొని మనకు మార్కింగ్ దాట్ కోసం అని చెప్పేసి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ హై నెక్ కాబట్టి మనం ఆల్రెడీ ఆర్మ్ హోల్ చంక రౌండ్ కింద దించాము కాబట్టి మనం ఇటు హాఫ్ ఇంచ్ చూసుకొని ఈ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఈ విధంగా మార్కర్తోని మార్కింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసాము, ఫ్రంట్ పార్ట్స్ తీసుకున్నాము, హ్యాండ్స్ తీసాము. మనకు కావాల్సినవి షేప్ పట్టీలు కావాలి. షేప్ పట్టీలు ఎలా తీసుకుంటామంటే ఇది సమానంగా ఇక్కడ చూసుకొని ఇక్కడ నుండి మనకు మూడు ఇంచులు వచ్చింది. మూడు ఇంచులు మనం షేప్ పట్టీలు అనేది ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి చిన్నది క్రాస్ కటింగ్ అనేది చేసుకొని ఇక్కడ నుండి పాతొక్క నాలుగు అనేది తీసుకొని ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్ వదిలేసుకోవాలి. మనకి ముప్పై ఒకటి కదా నడుము, పాతొక్క ఎనిమిది అనేది తీసుకున్నాము. ఇక్కడ నుంచి పాతొక్క రెండు, తర్వాత ఎక్స్ట్రా కొంచెం తీసుకుంటున్నాను. అది అవసరమైతే ఉపయోగించవచ్చు, లేదంటే కట్ చేయొచ్చు. ఈ విధంగా షేప్ పట్టీలు అనేది తీసుకుంటున్నాను. బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా. ఒక నాలుగు కొలతలు ఐదు కొలతలు తెలిస్తే చాలు, మొత్తం సింపుల్గా కట్ చేయొచ్చు. దీంట్లో చిన్న చిన్న పాయింట్సే ఉంటాయండి, అవి తెలుసుకుంటే ఈజీగా అర్థమైపోతుంది బ్లౌజ్ అనేది. ఎక్కువ రోజులు కూడా పట్టదు. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతేనండి, చాలా సింపుల్ కట్ చేయడం. చూసారు కదా, హై నెక్ బ్లౌజ్ అయినా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. నేను ఎక్స్ట్రా షేప్ పట్ల కోసం అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కట్ చేసుకుంటాం. ఈ మడత సైడు మన వైపు ఉండేలాగా చూసుకొని ఇందులోనే బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ ఇక్కడ తీసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది తీసుకుందాం. ఈ విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరి. ఇక్కడ లైనింగ్ కంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా కటింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్ ఏదైతే మనం క్రాస్ కటింగ్ తీసుకున్నామో lining same front main part కూడా అలాగే తీసుకోవాలి. ఇదేనండి సింపుల్గా కటింగ్ అనేది మీరు నేర్చుకున్నారని అనుకుంటున్నాను. చూడండి, ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను అర్థమయ్యేలా చెప్తాను. ముందుగా నా ఛానల్ కొత్త వారు చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేస్తారని అనుకుంటున్నాను, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. నాకు మంచి మంచి వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు అర్థమయ్యేలాగా చెప్తాను నేను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్, షేప్ పట్టీలు. చూసారు కదా ఫ్రెండ్స్, బాయ్.